రైట్, ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి హైలైట్ చేసిన విషయాన్ని మీకు గుర్తించాలి. ఏంది అంటే నేడు మేడిగడ్డ కట్ట మంత్రులు పోతారట. కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. నేడు పలువురు మంత్రులు మేడిగడ్డకు రానున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని లోపాలను గురించి ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఏం తెలుస్తుందని ఇస్తారు? అధిక వీళ్ళు మంత్రులు ఆడి పోయి వావ్ కేసీఆర్ అద్భుతంగా ఈ పిల్లర్ కట్టిండా నాన్న, ఈ పిల్లర్ ఇట్లా కట్టిండు కదా, దీన్ని సిమెంట్ వేసిండు అంటావా, సున్నం వేసిండు అంటావా, లేకపోతే సున్నం రాయి తెచ్చిండా, లేకపోతే ఇసుక కలిపి పెట్టిండా, లేకపోతే సలాకు పెట్టిండా అని చెప్తారా పవర్ పాయింట్ ప్రజెంటేషన్? ఆహా, ఏం చేస్తారు వీళ్ళు? నాకు అర్థం కాదు. ఈ మంత్రులకు ఏం తెలుసు అని ఆడి పోయి చేస్తారా? ఏం అర్థం అవుతుంది వాళ్ళకు? కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే దాదాపుగా రిజర్వాయర్లు, కాలువలు అన్నీ కలిపితే, మీరన్న అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల, కాళేశ్వరం, దాంతోపాటు ఆ కాలువలు అన్నీ కలిపితే ప్రాజ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక్కటి. ఇవన్నీ కలపాలి. వీళ్ళు పోయి ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారట. ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు? నేను చెప్పినా కదా అయిపోయింది. ఈడ కూడా ఈడ ఏం చేయాలంటే మేడిగడ్డకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వీళ్ళు నిజంగా కూడా దాంట్లో ఉన్న వాస్తవాలనే తెలంగాణ ప్రజలకు తెలియజేయాలనుకుంటే, తెలియజెప్పదలుచుకుంటే వీళ్ళు ఏం చేయాలంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించి వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయాలంటే వీళ్ళు చేయాల్సిన పనేందో తెలుసా ప్రజలారా? దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసి సిబిఐఓ బక్క జడ్సన్ ఉన్నాడు మీ పార్టీల పాపం, ఏడున్నాడో, ఎన్ని పోరాటాలు చేయలే, ఎంత ఎన్ని పోరాటాలు చేయలే బక్క జడ్సన్. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆయన ఎన్ని పోరాటం, ఏడున్నాడు ఆయన. ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిల్లా, మినిస్టర్ పదవి ఇచ్చిల్లా, ఓ కార్పొరేషన్ ఇచ్చిల్లా, ఏమి ఇచ్చిర్రు పాపం ఆయన? ఆయన బక్క జడ్సన్కి ఏమన్నా గౌరవం ఇచ్చిందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో వందలో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పోరాటం చేసింది బక్క జడ్సన్, తెలుసా ఇది? యావత్తు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఏం గౌరవం ఇస్తారు మీరు బక్క జడ్సన్కి? దాంతోపాటు అడ్వకేట్ శరత్ కుమార్ గారు ఎంత పోరాటం చేసిండండి, ఎన్ని కేసులు వాదించిన మొగోడు ఆయనే, మొనగాడు అంట నేను. అడ్వకేట్ శరత్ కుమార్ గాని, బక్క జడ్సన్ గాని, గాద ఇన్నయ్య గాని, ఆకునూరి మురళి గాని, ఆ కోదండరాం గాని, ఆ ఇంకో కొంతమంది నేతలు ఉన్నారు కదా, వీళ్ళందరికీ ఏమైనా ఇచ్చారు? ఏమి ఇయ్యరు వీళ్ళను. పాపం వీళ్ళు పోరాటం చేసి ఉత్తదే అవుతుంది. నాకు తెలిసి ఆ మన ఎవరు అడ్వకేట్ శరత్ కుమార్ సారు, మరి ఇటు బక్క జడ్సన్ అన్న, అటు గాద ఇన్నయ్య, వీళ్ళు ముగ్గురు మస్తు పోరాటం చేసిల్లు కదా. కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ ప్రియారిటీ ఇస్తాను వాళ్ళకు? ఆ ఏమి ఇస్తాను దాన్ని ఇప్పటి వరకన్నా కనీసం ఆ ఏంది సెక్రటరియట్కో లేకపోతే ప్రగతి భవన్కో లేకపోతే మీ గాంధీ భవన్కో పిలిచి వాళ్ళని సత్కరించిర్రా? పోనీ పిలిచి మాట్లాడిర్రా? వాళ్ళు ఎట్లున్నారో యోగక్షేమాలు తెలుసుకున్నారా? వాళ్ళు ఎన్ని కేసులు పడ్డారో తెలుసా? వాళ్ళు ఎంత పోరాటం చేసిల్లో తెలుసా? ఏం తెలియదు. అలాంటి మహానుభావులను పక్కన పెట్టుకొని ఇగో ఇప్పుడు వీళ్ళు బయలుదేరుతారట. ఏం బయలుదేరుతారని మంత్రులు? బక్క జడ్సన్ తీసుకుపోయి మొత్తం చెప్తాడట పవర్ పాయింట్ ప్రజెంటేషన్. ఏందోనట వీళ్ళట వీళ్ళు ఆడిపోయి ఏం ప్రజెంటేషన్ ఇస్తారు నాకు అర్థమవుతలేదు. గేట్ ఆన్ చేయగానే నీళ్ళు ఇట్లా పడుతున్నాయి, ఒక్కొక్క సుక్క వస్తుంది, ఆ మళ్ళీ ఏంది తువ్వర తువ్వర వస్తున్నాయి నీళ్ళు, అబ్బా అద్భుతంగా పోతున్నాయి, నురుగు లెక్క వస్తున్నాయి, అవి అక్కడ ఇసుకున్నది, అవి అక్కడ రాళ్ళు ఉన్నాయని చెప్తారా?
ఆ ఏం తెలుస్తుంది వీళ్ళకు? దాని మీద ఒక అధికారులతోని పూర్తి స్థాయిలో కూడా ఏం చేయాలి, ఒక ఎంక్వైరీ చేసి వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చెప్పు, నీ వల్ల కాదని నాకు తెలుసు. మేడిగడ్డ ఏం చెప్పలేరు వీళ్ళు. పోతారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్, మా ప్రెస్ వాళ్ళు రాగానే టింగ్ టింగ్ అంటే ఇగో ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా స్టిల్స్ ఇస్తారు అంతే. అంతకుమించి మీరు ఇచ్చేది ఏముండదు ఆడ. నేను ఇలా కౌంటర్ ఎన్కౌంటర్ ఉంటుంది, దానికి చూడుర్రి, అస్సలు మర్చిపోకుర్రి. ఇలా మంత్రులు ఏం చెప్తారో చెప్తా, నేను ఆల్రెడీ ప్రిపరేషన్ చేస్తున్నా సబ్జెక్టు. నేను చెప్తున్నా కదా, మొత్తం సబ్జెక్ట్ క్లారిటీగా చదువుతూనే లైవ్ కొత్త, లేకపోతే అసలు రానే రాను. మొత్తం మనకు అవగాహన వచ్చి తెలంగాణ ప్రజలకు, నాకంటే తెలియకల్లోళ్ళు తెలంగాణలో కోట్ల ఏంది లక్షల మంది ఉన్నారు, అందరికీ అర్థం కావాలి తెలంగాణ ప్రజలకు. వాస్తవ వాడుక భాషలో చెప్తాను. అందుకే వీళ్ళు మేడిగడ్డ ప్రాజెక్టు పోయాటే ఏమో చేస్తారటే, ఏం చేస్తారండి వీళ్ళు? వీళ్ళు చే వీళ్ళు వారికి పోవాల్సిన అవసరం అంత రాజకీయ డ్రామాలు, ఇవన్నీ డ్రామాలండి. వీళ్ళు చేయదలుచుకుంటే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించవచ్చు, ఈడీకి ఎంక్వైరీకి ఆదేశించద్దు, లేకపోతే వీళ్ళే ఒక ఏంది పూర్తి స్థాయిలో అధికారులను చేసేసి ఒక బృందాన్ని వేసేసి ఎంక్వైరీ చేయించచ్చు.